కనుల ముందు కదిలే జెండాలను కనుల ముందు కదిలే జెండాలను పరిపాలకుడై ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు. కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు. ఏళ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించి నిలదీంచు. చేసేద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం, సుధాకరన్నను గెలిపిద్దాం. జై పిఎస్ఆర్, జై పిఎస్ఆర్. ఓటేద్దాం, ఓటేద్దాం, మద్దతులిద్దాం. ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు. ప్రజల ఎజెండా ఎగరై, జనముల జెండా బట్టి వేల బతుకుల్లో వెలుగులు నింపై, సబ్బండ
జననేత పసుపులేటి మనవాడే చెల్లెలా. అవినీతి బంధు ప్రీతి సమాధిలో కథన శంఖమూదరా. రైతన్నల గోడు వినని పార్టీలను బొందబెట్టు. లెగరా తమ్ముడా, లేపి పరుగులు ఎర్రా. వాళ్ళ బాధలు పట్టింపు లేనోళ్ళను కాపివేసి పని మాటలు గుర్తించ.
గారికి గాజు గ్లాసు గుర్తుకు ఓటేసి.
గెలిపించుకొని అభివృద్ధి అంటే ఏందో చూడమని చెప్తున్నాను మీకు. కాబట్టి మీరందరూ మీరందరూ కూడా కలిసి కట్టుగా సుధాకర్ గారిని అతన్ని అసెంబ్లీలో కూర్చోబెట్టి అతని చేత మనం కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయించుకోవాల్సిందిగా కోరుకుంటూ మనవి చేసుకుంటూ ముగిస్తున్నానని చెప్పి తెలియజేయడానికి ఈ అవకాశం ఇచ్చిన పసుపులేటి సుధాకర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
అల్లూరు అల్లూరు ప్రజలు చూస్తుంటే ఇక్కడ ఉన్న అగ్రవర్ణాలు వాళ్ళకి చెమటలు పడుతున్నాయని చెప్తున్నా. ఎందుకంటే అంబేద్కర్ ఆసియాలో నుంచి, అంబేద్కర్ కష్టపడ్డ ఆ చెమటలో నుంచి పుట్టుకొచ్చిన ఒక పసుపులేటి సుధాకర్ అన్న ఈ నియోజకవర్గాన్ని బాగు చేయగల కెపాసిటీ ఆగా ఉందని తెలియజేస్తున్నా. ఒకటే గుర్తుపెట్టుకోండి, గత ఐదేళ్ళు చూసాం, ఉన్న వాళ్ళని చూసాం, అగ్రవర్ణాల నాయకులను చూసాం, కానీ ఏ డెవలప్మెంట్ కూడా కనపడలా. కానీ ఏ ఒక అధికారం లేకపోయినా కూడా పసుపులేటన్న సుధాకర్ అన్న ప్రతి పల్లెల్లో ప్రతి ఊర్లో ఒక లైటింగ్, బోర్లు, ప్రతి బిడ్డను హాస్పిటల్లో వాళ్ళకి ఏం అవసరమైతే అన్ని చూసిన వ్యక్తి, స్వయంగా చూసిన వ్యక్తి నేను. కానీ ఏ రాజకీయ నాయకుడు వచ్చినా కానీ వాళ్ళ లబ్ధి కోసం, వాళ్ళ కోసం ఎట్ట సంపాదించుకోవాలా, డబ్బులు కట్టలు కట్టలు ఎట్ట పేర్చి పెట్టుకోవాలా, ఎలాగ జనాలు తొక్కాలని వచ్చేవాడు. కానీ ఏ ఒక్కడు కూడా అభివృద్ధి చేసేదానికి రాలేదు. ఈ రోజు ఒకే ఒక వ్యక్తి అంబేద్కర్, అంబేద్కర్ ఆసియాలో నుంచి పుట్టుకొచ్చిన ఒక బీసీ నాయకుడు, ఒక బీసీ వ్యక్తి, ఆయన పసుపులేటి సుధాకర్ అని నేను మీ అందరికి తెలియజేస్తున్నా. అల్లూరు ప్రజలారా, ఒకటే గుర్తుపెట్టుకోండి, గత ప్రభుత్వాలు చూసాం, అయినా ఆ నాయకులు చేసిందంటూ తనకి ఏమీ కూడా లేదు. ఏమన్నా ఉందంటే చెప్పండి, ఏమీ లేదు. గత ఐదేళ్ల ముందు ఇలాగ రోడ్లు అలా కొన్నాయో అయ్యి ఈ రోజు అట్టే. ఒక అంగట్లో కూరగాయలు కొనుక్కోవాలన్నా, ఇంట్లో సామాన్ కొనుక్కోవాలన్నా రేట్లు పెరిగిపోయినాయి. బండి బండి తోలాలంటే పెట్రోల్. ఈ విధంగా చూస్తే ఈసారి మళ్ళీ ఎట్టుండదు. కానీ మన అల్లూరికి, మన నియోజకవర్గానికి, కావలి నియోజకవర్గానికి మన పసుపులేటి సుధాకర్ కావాలా? ఈసారి ఆయన ఎమ్మెల్యేగా మనం అందరం గెలిపించుకోవాలా? ఆయనతోనే అభివృద్ధి అని ఈ అల్లూరికి అందరికీ మన మన ప్రజలందరికీ కూడా ఈ సభాముఖం తెలియజేస్తూ ముగించుకుంటాం.
మనకందరికీ తెలిసిన విషయమే. మొన్నటికి మొన్న ఇక్కడ మన అల్లూరు గ్రామం పక్కన ఉన్న కోలపాటి సంఘంలో తాగడానికి నీళ్లు లేని పరిస్థితి ఉంటే చెప్పిన రెండో రోజు మూడో రోజు ట్యాంకీ కట్టించేశాడు.
అయ్యనాడు కాలనీలో ఒక ఆడబిడ్డ కష్టాల్లో ఉందంటే భర్త చనిపోయి లక్ష రూపాయలు ఇచ్చాడు. చెప్పండి మీరు, నా తోడ పుట్టింది అనుకుని కష్టాల్లో ఉందని లక్ష రూపాయలు ఇచ్చిన మహా వ్యక్తి పసుపులేటి సుధాకర్ అన్న గారు. ఇక టాటా చెప్తారు, tata bye bye good bye తయా. ఇంకా మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత కనిపిస్తారు. వచ్చి మన కొంపలో మనం ఉంటే ఎవరా మస్తానా, ఐదేళ్ళైంది నిన్ను చూసా, మన కొంపలో మనం ఉంటే వాళ్ళు వచ్చి మళ్ళీ నువ్వు కనిపించలేదు అంటారు. ఆమె వస్తారా, ఏ నీకెందుకు అది చేస్తాను ఇది చేస్తాను అంటారు. గిరిజన నాటకాలు చేపలు కూడా పట్టుకొని తినే స్థాయికి దిగజారిపోయారు ఈ అల్లూరు గ్రామ నాయకులు. మా అల్లూరు చెరువు కట్ట వర్షాలు వచ్చినప్పుడు తెగిపోతా ఉంటే ఇసుక బస్తాలు వేయడానికేమో మనం కావాలి, చేపలు పట్టుకొని తినడానికేమో వాళ్ళు కావాలి. ఒక్కసారి దుర్మార్గాన్ని ఆలోచించండి. ఇటువంటి అన్యాయాల్ని అక్రమాల్ని అరికట్టడానికి మన నాయకుడు, మన బీసీ నాయకుడు, మన సుధాకర్ అన్న గారు ఈరోజు మన ముందుకు వచ్చారు. యుగాలు మారాయి, కాలాలు మారాయి, కానీ మనం మాత్రం మార్చడం లేదు. మన చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, చక్కడానికి కాలం నుంచి వేస్తే తెలుగుదేశానికి లేకపోతే కాంగ్రెస్ పార్టీకి ఏం చేశారా వాళ్ళు? దయచేసి ఒక్కసారి ఆలోచించండి. మనం వేసే ఓటు చాలా విలువైంది. మనం ఎవరైనా ఇట్లాంటి నాయకులు నమ్ముకుంటే మనకు మన కుటుంబాలకి న్యాయం జరుగుతుంది. అంతేగాని ఒట్టి మాటలు ఇద్దరు కమ్మల మాటలు చెప్పే వాళ్ళకని వేసామనుకో మన జీవితాలు కదా లైఫ్లో బాగుపడు. ఒకసారి దయచేసి ఆలోచించండి. పదకొండవ నంబరు గాజు గ్లాసు. మన మీ అందరూ కూడా సుధాకర్ అన్న గారి పైన చూపిస్తున్న అభిమానానికి చాలా ధన్యవాదాలు. ఒక్కసారి చూసారా గాజు గ్లాసు గుద్దితే బాక్స్ పెద్దలు కావాలి. గాజు గ్లాసు. మనం మన కుటుంబాలు మన కావలి నియోజకవర్గం బాగుపడాలంటే మన బీసీలు ముందుగా ఒక్కసారి ఆలోచించండి. మన బీసీ నాయకత్వం వర్ధిల్లాలి అంటే గాజు గ్లాస్కే ఓటేయాలి మనం. ఈసారి ఖచ్చితంగా సార్ ఎమ్మెల్యే అయిపోతారు. మిమ్మల్ని అందరిని చూసిన తర్వాత ఆయనకే కాదు ఆయన అభిమానులుగా మాకందరం కూడా అర్థమైపోయింది. మీ అభిమానం ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఆయన మీద ఇలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
బ్రహ్మాండంగా మంచి స్పీచ్ ఇచ్చావు. నిజంగా నేను మాట్లాడకుండా మొత్తం మాట్లాడేసావు. నాకు చాలా టైం సేవ్ చేసావు, చాలా హెల్ప్ చేసావు. ఎక్కువ మాట్లాడకుండా ముందే మాట్లాడేసావు అన్నీ కూడా. మా అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి, చిన్నాయనలకి, పెదనాయనకి, చిన్నమ్మకి, పెద్దమ్మలకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారం.
నాలుగు గంటల నుంచి ఇప్పుడు దాకా ఇలాగే నిలబడి అన్న కోసం, మీ బిడ్డ కోసం ఇంతసేపు ఉన్నందుకు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తా ఉన్నా. అయితే నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎంతో కాలం నుంచి మన మస్తాన్ చెప్పినట్టు ఎన్నో ఎంతో మందికి ఓట్లేసి గెలిపించుకున్నాం. వాళ్ళ కోసం మన జాతంతా కూడా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా కొట్టుకున్నారు, తలకాయలు పాల్గొంటున్నారు, జైలుకు పోయారు, ఎన్నో చేస్తే వాళ్ళందరూ కలిసి మనకేం చేశారు? గుండు కొట్టారు, బానిసలను చేశారు, తాగుబోతులను చేశారు, ఓటుకి నోటిచ్చి కొనుక్కొని మనల్ని అందరినీ కాళ్ళ కింద పెట్టి తొక్కి బానిసలుగా చేశారు మనందరి. అవునా కదా? అవునా కదా? మన బానిస సంఖ్యను తెంపుకోవాలా వద్దా? తెంపుకోవాలంటే ఏం చేయాలి? తెంపుకోవాలంటే ఏం చేయాలి? ఆల్రెడీ మనం ఇప్పుడు ఎవరైతే మనల్ని మనకి బానిసలు చేశారో వాళ్ళని మనం బానిసలు చేయటమే మిగిలిన పని. ఏముంది? వాళ్ళని బానిసగా చేయటమే మిగిలిన పని. కాబట్టి నేను కులాలకి మతాలకి వ్యతిరేకం కాదు. నేను అందరికీ చెప్పేది ఒకటే, అభివృద్ధి కోసం అందరూ కూడా చాలా మంది అగ్రవర్ణాలకు కావచ్చు, సంపన్నులకు కావచ్చు, సన్నకారులకు కావచ్చు, పేదవాళ్ళకు కావచ్చు, ఎవరికైనా చెప్పేది మానవత్వం లేని మతం మతం కాదు, కులం కులం కాదు, అభివృద్ధి కోసం పాటుపడాలని ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తా ఉన్నా. చాలా మంది అంటా ఉంటారు, చాలా మంది అన్నారు నన్ను ఇక్కడ నేను నామినేషన్ చేయకుండా వెళ్ళిపోతాడు, లేకపోతే నామినేషన్ చేశారు, నామినేషన్ చేసిన తర్వాత విత్డ్రా చేసుకుని వెళ్ళిపోతాడు, ఈయన ఎక్కడ నిలబడతాడు, మేమంతా రెడ్డి గారిని, మేము అసలు మా ముందు ఎవరు తట్టుకోలేరు, నిలబడలేరు అని చెప్పన్నారు. రెండు బలమైన పార్టీలు టికెట్లు ఇస్తే ఆ పార్టీ అండ చూసుకొని నిలబడ్డారు. లేకపోతే కుక్క పిల్ల కూడా వీళ్ళ దగ్గర రాదు అసలుకి. ఇంతమంది నా బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు, ఇంతమంది నా అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, చిన్నవాళ్ళు, అన్నలు, పెద్దవాళ్ళు ఇంతమంది నాకుంటే నన్ను బెదిరించే దమ్ము ధైర్యం వీళ్ళకు ఉందా అని అడుగుతున్నా. మమ్మల్ని బెదిరించే దమ్ము ధైర్యం లేదు. ఇక నుంచి జాగ్రత్తగా ఉండాలా. ఎందుకంటే బెదిరించి అదిరించి ఓట్లు వేయించుకొని గెలిచి మా మీదే పెత్తనం చెలాయించేట కుదరదు. ఎందుకంటే చాలా సేపు చాలా రోజుల నుంచి, చాలా కాలం నుంచి జనమంతా మీ దెబ్బకి విసిగెత్తిపోయారు. ఒకటి చెప్తారు, రాత్రంతా పగలంతా ఇండిపెండెంట్ గా ఉంటాడు, రాత్రంతా ఇంకొక ఆయన పక్కన పోయి ఉంటాడంటే ప్రతాప్ కుమార్ అంటే నా పెళ్ళ పక్కన పోయి ఉండడానికి నేను సిగ్గుండాలా మాట్లాడడానికి, సిగ్గు జరగకుండా మాట్లాడడానికి ఆయన కావ్య కృష్ణారెడ్డి చెప్తాడు. ఆయన నిన్నటిదాకా ఇద్దరు కలిసి కాంట్రాక్ట్లో పనులు చేశారు, ఇప్పుడే ఒకరినొకరు తిట్టుకుంటాడు. జనాలు చూస్తా ఉన్నారు, చూస్తున్న సిగ్గు కూడా లేకుండా ఈ మాటలు మాట్లాడడానికి ఏమైనా ఉందా అని అడుగుతున్నా. నా మీద నేను ఎన్నో పది సంవత్సరాల నుంచి నా జాతి కోసం, పేదరికం కోసం ఎంతో మందికి మంచి పనులు చేశాను. వాళ్ళ కోసం ఎదురు తిరిగి జైలుకు కూడా పోయా నేను. వాళ్ళ కోసం మన వాళ్ళ ప్లాట్లన్నీ కబ్జా చేసి చేస్తే నేను ఎదుర్కొనేందుకు నా మీద కేసు పెట్టి పంపిస్తే కావ్య కృష్ణారెడ్డి అంటాడు, ఈయన ఫోర్ ట్వంటీ అంటాడు. ఈయన ఇద్దరు మందు ఇప్పుడు నిన్ననే మొన్ననే అల్లూరులో పెట్టుకున్నారు, ఇద్దరు పరారులో ఉన్నారు, దొరకట్లేదంట. మందంతా ఒక దగ్గర స్టోర్ చేసేసి. కాబట్టి అవినీతి అంతా మీరు చేసి అందరినీ, ఒక ఆయన చెప్తాడు నేను బ్యాలెట్లో ఉంటానండి, అందరు కలిసి ఒకటైపోయారు. ఇప్పుడు నేను ఒక్కరిని ఎదుర్కోలేక అంతా ఏకమైపోయి ఏ విధంగా తరిమి కొట్టాలా, ఏ విధంగా చేయాలా అని చెప్పి అందరూ సతమతం అయిపోతా ఉన్నారు. అంతా దమ్ము లేదు అంటే ఏం చేయాలంటే ఇంకోటి పుట్టలో సుధాకర్ వదిలేయాలంటే నా జాతి కోసం కడ ఊపిరి దాకా పోరాటం చేస్తానని చెప్పని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. పది రూపాయలు చెల్లిపోవడానికి, వారి మద్దతు తెలుపుకొని వెళ్ళిపోవడానికి సుధాకర్ ఇక్కడ బలహీన వర్గాలు, బీసీ అంటే బీసీ అంటే బ్యాక్వర్డ్ కాస్ట్ కాదు, బీసీ అంటే బ్యాక్ బోన్, ఈ రాష్ట్రానికి బ్యాక్ బోన్ అని గుర్తుంచుకోవాలి. కాబట్టి ఇంక నుంచైనా మీరు సిగ్గు తెలుసుకొని ప్రజల కోసం ఇంక వారం రోజులు ఉంది మీకు ఇంటికి పోవడానికి రెడీగా టైము. కాబట్టి మీరంతా కూడా జాగ్రత్తగా ఈ నాలుగు రోజులు మెసులుకొని హాయిగా ప్రచారం చేసుకొని ఇంటికి వెళ్ళిపోవాల్సిందిగా మీ ఇద్దరు రెడ్లకి చెప్తా ఉన్నా. ఒక కృష్ణారెడ్డికి, ఒక ప్రతాప్ రెడ్డికి, ఇద్దరికి చెప్తా ఉన్నా. లేదంటే గ్రామాలలో పోతే ప్రజలందరూ, నా జాతి బిడ్డలందరూ మీ అందరు కర్రు కాల్సి వాత పెట్టారు దగ్గరలో ఉంది. కాబట్టి జాగ్రత్తగా నోరు అదుపులో పెట్టుకొని నా గురించి మాట్లాడాలా. తప్పుడు ప్రచారాలు తప్పుడు ఎవరో చేస్తే సహించలేదని చెప్పని వీళ్ళిద్దరూ కూడా తెలియజేస్తా ఉన్నా. నీకు డబ్బులు ఇస్తే కానీ పది మంది కూడా రారు. రెండు పార్టీలు మంచి దమ్మున్న పార్టీలు అని చెప్తా ఉన్నారు, మీడియా అంతా చెప్తా ఉంది, వాళ్ళు కూడా చెప్పుకుంటా ఉన్నారు. డబ్బులు ఇస్తే కానీ పది మంది రారు. నా ఆత్మ బంధువులు అందరూ తండోపు తండలుగా సముద్రం ఉప్పొంగినట్టు ఇంతమంది జనాలు వచ్చారు ఇక్కడికి. వీళ్ళిద్దరూ కొట్టుకొని పోతారు, మమ్మల్ని తిట్టే స్థాయి మీకున్నా అంటే నేను అడుగుతున్నా. కాబట్టి సుమారు జాగ్రత్తగా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి నా గురించి. కాబట్టి ఎక్కడ నేను ఇప్పటి వరకు మందు మందు పోటీ లేదు, భూ కబ్జాలు చేయలేదు, టిప్పర్ల కింద లారీలు వేసి జనాలను చంపలేదు. మీరు అవినీతి చేసి నిన్నదాకా ప్రతాప్ కుమార్ రెడ్డి గ్రామం దోపిడీ చేశాడు, మొత్తం లూటు చేశాడు నియోజకవర్గం మొత్తాన్ని. ఇప్పుడు మందు పోసి డబ్బులు ఇచ్చి గెలవాలని చూస్తా ఉన్నారు. నీ ముందు డబ్బులు అయిపోతాయి కానీ నువ్వు గెలిచే క్వశ్చనే లేదు.
పోతే కావ్య కృష్ణారెడ్డి, నీ అహంకారానికి మొత్తం బుద్ధి చెప్తారు ప్రజలు. నీ అహంకారం మొత్తం నీ ప్రజలు బుద్ధి చెప్పారు దగ్గరగా ఉంది. నీ అహంకారం తగ్గించుకొని, నీ మాటలు తగ్గించుకొని ఉండాలని చెప్పని ఇద్దరు కూడా సభ ముఖంగా చెప్తా ఉన్న వాళ్ళిద్దరు కూడా. కాబట్టి మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి గ్లాసు గుర్తు మీద ఓటేసి మనం గెలవాలి, ఖచ్చితంగా ఘన విజయం సాధించాలి. మన గుర్తు మన గుర్తు గాజు గుర్తుకే మన ఓటు, గాజు గ్లాసు గుర్తుకే మన ఓటు, గాజు గ్లాసు గుర్తుకే మన ఓటు. మీ అందరికీ చాలా దూరం నుంచి చాలాసేపు నుంచి ఉన్నారు, చాలా సమయం కూడా అయిపోయింది. మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, పేరు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. అన్నల తమ్ముళ్ళారా, నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయా మీ అందరికీ. ఈరోజు మన బీసీ నాయకుడైతే ఇక్కడ గజమాల వేస్తే గజమాల్లో ఒక ఎస్సీ, బీసీ, ఎస్సీ, మైనార్టీ అందరూ సమానంగా ఒక దగ్గరే ఉండి మనమంతా బ్రహ్మాండంగా ఫోటోలు దిగాము, ఎంజాయ్ చేసాము, అందరి సౌరభావంతో పిలుచుకొని వచ్చాము. అదే ఎప్పుడైనా మనం ఈ విధంగా చేసామా? ఒకసారి ఆలోచించండి. చేసామా? ఉందా ఎప్పుడైనా? అదే మనం ఆత్మగౌరవం అంటే ఇదే గుర్తుపెట్టుకోండి. మన ఆత్మగౌరవం కోసం ఒక్కసారి మనం గెలవాల్సిన అవసరం ఉంది, మన ఆత్మగౌరవం కోసం అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. Thank you. జై జై జై.
కావలి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సుధాకర్ గారికి పసుపులేటి గెలుపు.